పులితోలు కప్పిన గాడిద. ఇది ఒక చక్కటి కథ. ఒక ఊళ్ళో ఒక లోబి చాకలి ఉండేవాడు. అతనికి ఒక గాడిద ఉంది. దాని చేత రోజంతా పని చేయించేవాడు. సరిగా తిండి పెట్టేవాడు కాదు. రోజు రోజుకు గాడిద చిక్కిపోసాగింది. పని సరిగా చేయలేకపోతూ ఉంది. ఒకరోజు చాకలికి ఒక చెడ్డ ఆలోచన వచ్చింది. గాడిదపై పులితోలు కప్పి దగ్గరిలోని పొలంలో మేపడానికి తీసుకొని వెళ్ళాడు. పొలంలో పని చేయడానికి వచ్చిన రైతు పొలంలో తిరుగుతున్న గాడిదను చూసి పులి అనుకొని పారిపోయాడు. ఇక పులితోలు కప్పుకొని గాడిద రోజు స్వేచ్ఛగా రైతు పొలంలో మేయసాగింది. రైతుకు వింతగా ఉంది. తను చూసింది పులే. పులులు మొక్కలు తింటాయా? కానీ దగ్గరికి వెళ్ళి పరీక్షించే ధైర్యం చేయలేకపోయాడు. కొన్ని రోజులు గడిచాయి. పులి రోజు పొలంలోకి వస్తూనే ఉంది. రైతు ధైర్యం చేశాడు. పొలానికి వచ్చి గమనించసాగాడు. అదే సమయంలో ఒక గాడిద అటు నుంచి పోతూ ఓండ్ర పెట్టింది. అది విని పులితోలు కప్పిన గాడిద కూడా గట్టిగా ఓండ్ర పెట్టింది. రైతుకు అది పులి కాదని గాడిదని తెలిసిపోయింది. కోపంతో దుడ్డుకర్ర తీసుకొని గాడిదను చావమోదాడు. పొలంలో పడి ఉన్న గాడిదను చూసి చాకలి అవాక్కయ్యాడు. తన తప్పు తెలుసుకున్నాడు. రైతుకు క్షమాపణలు చెప్పాడు. గాడిద గాడిదే, ఎప్పటికైనా బయటపడక తప్పదు అన్నాడు రైతు. Thank you friends. ఇలాంటి చక్కని కథలు విని ఆనందించడం కొరకు నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి చక్కటి కథలు పిల్లలకు వినిపించండి, వినండి మరియు ఆనందించండి. Thank you friends, thank you. నా యొక్క ఛానల్కు సపోర్ట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, చేయించండి ఫ్రెండ్స్. ఇలాంటి చక్కటి కథలు వింటూ ఆనందించండి friends. Thank you, thank you.